నా పిల్లలు బాగుండాలి.
ఒకసారి చూడండి.
ఓకే. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, అక్బర్పేట భూంపల్లి మండల స్థాయిలో ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రాథమిక పాఠశాల, ప్రాథమికోన్నత పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క సృజనాత్మక వెలికితీయడం కోసం మండల స్థాయిలో విద్యా సంబరాలను ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం అక్బర్పేట భూంపల్లి మండలంలో ఉన్నటువంటి రామలింగేశ్వర ఫంక్షన్ హాల్లో శనివారం అనగా 28 డిసెంబరు శనివారం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఈ యొక్క విద్యా సంబరాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం ఉద్దేశం విద్యార్థుల్లో ఉన్నటువంటి ప్రతిభను వెలికితీయడంతో పాటు వాళ్ళ యొక్క ధైర్య సాహసాల్ని, వాళ్ళలో ఉన్నటువంటి మరి చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళు ఒక రకమైనటువంటి మనోనిబ్బరాన్ని, విద్య మీద ఆసక్తిని పెంచడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా గౌరవనీయులు శ్రీమతి కొండా సురేఖ గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. దాంతోపాటు మరి రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి గౌరవ డైరెక్టర్ వెంకట నరసింహారెడ్డి గారు, అదేవిధంగా మరి జిల్లా కలెక్టర్ గారు, మా జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీనివాసరెడ్డి గారు ఈ సమావేశానికి హాజరవుతా ఉన్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మరి SC ST commission chairman Bakki Venkataiah గారు కూడా ఈ సమావేశానికి హాజరు కానున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.